జీవనాధారమైన తమ పొలాన్ని ఓ వ్యక్తి అడ్డగించారని జలదంకి మండలం కోదండరామపురానికి చెందిన మద్దూరు లక్ష్మి అనే మహిళ నెల్లూరులో కన్నీటి పర్యంతమైంది. తమ పిల్లలతో కలిసి కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు వచ్చిన ఆమె తన గోడును అధికారులకు మొరపెట్టుకున్నారు. భర్త ద్వారా తనకొచ్చిన నాలుగు పాయింట్ ఐదు రెండు ఎకరాల పొలాన్ని తన మామ మద్దూరు శ్రీనివాసరెడ్డి అడ్డగించారని ఆమె చెప్తున్నారు. తమను పొలం వద్దకు రానివ్వకుండా దౌర్జన్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ పొలం సమస్య పరిష్కరించాలని రెండేళ్లుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఎవరు పట్టించుకోవడం లేదని వాపోయారు. ఉన్నతాధికారులను విచారించి తమకు న్యాయం చేయాలని ఆమె కోరుతున్నారు.
మా మా ఊరు కోదండ రామాపురం సార్. నా పేరు మద్దూరు లక్ష్మి. మా పొలము మా మామ అడ్డగించుకొని మమ్మల్ని పొలంలో రానికుండా కొడతా ఉన్నాడు సార్ మమ్మల్ని. ఆయనకి ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది sir. M L A support, S I madam అందరూ వాళ్ళు ఆయనకి హెల్ప్ చేస్తున్నారు సార్. నేను ఈ స్పందన కాడికి గత రెండు సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాను సార్. నాకు పరిష్కారం అయితే దొరకలేదు సార్. ఎవరి దగ్గరికి వెళ్ళాలో కూడా తెలియటం లేదు సార్. పోయినసారి వచ్చినప్పుడు పోలీసు వారు చెప్పారు, మీకు ఇప్పుడు ఇంట్లో బాడికి చేరుకుంటామమ్మా, బాడికి చేరినప్పుడు వాళ్ళు ఖాళీ చేయమంటేనే లేదంటే మనం బయటికి పంపించలేము అని చెప్పారు సార్. ఎవరికి చెప్పాలో అర్థం కావటం లేదు సార్. ఆయన అయితే పర్టికులర్ ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు సార్. మేము కూడా తిరిగి తిరిగి అలసిపోతున్నాం సార్. నేను ఎవరి దగ్గరికి పోయినా కానీ నాకు సహాయం ఎవరు చేయటం లేదు సార్. నాలుగు ఎకరాల యాభై రెండు సెంట్లు సార్. మద్దూరు శ్రీనివాసులు రెడ్డి, కోదండరామపురం సార్, జలదంకి మండలం.